మెటీరియల్ పోతూ ఉంటుంది. ఒక మనిషి నడుస్తూ ఉంటే
ఆహా. పక్కన మెషిన్ కూడా పోతా ఉంది.
డబ్బు కూడా వెళ్ళిపోతూ ఉంటుంది మెటీరియల్. ఇది 1.8 మీటర్స్, అంటే 1.8 కిలోమీటర్స్ మనం
ఇంకా లోపలికి
ఇక్కడ డౌన్లో ఉంటుందా?
ఇక్కడ నుంచి మన మేనర్ ట్రావెల్ చేసి 1 kilometre, 1 kilometre, 1 kilometre అవతల మినిమం ఒక 1.2 అంటే 1.8 2 మీటర్ 2 కిలోమీటర్స్ ఉంటుంది లోపలికి మళ్ళీ డిస్ట్రిక్ట్ మొత్తం 3 కిలోమీటర్స్.
1 kilometre sir. ఇంకా మళ్ళా ఓకే.
ఇంత లోపల కూడా ఎలుకలు ఉన్నాయి నాన్న. అగో
అవి కూడా
బాయిలో దిగి బతుకుతున్నాయి అవి కూడా.
మీరు ఎక్కడ? మాదా కొత్తగూడెం.
మాది విద్యానగరే, లోకల్ కానీ మా బామ్మారిది వాళ్ళు మెదక్లో ఉంటారు.
మేము
నేను సింగరేణిలో సివిల్ కాంట్రాక్ట్ కార్పొరేట్.
ఏడూరి. ఇదంతా ఇప్పుడు బొగ్గు అవుతారు.
అన్ని ఇల్లులు, చెట్లు పైన లేవా ఇల్లు, చెట్లు.
మనకి ఇది మ్యాట్తో మోసుకెళ్తారు సార్, అదే దాన్ని ఏమంటారు,
ఇప్పుడు మనం నీళ్ళు పైకి నీళ్ళు కడుతున్నాయి
ఏది
మొత్తం కోల్ దాని మీద పడేసి తీసుకొని పోతారు
కదా, పైన ఇంట్లో ఇంత లోపలికి
కన్వేయర్ బెల్ట్ కన్వేయర్,
కదా. బెల్ట్ కానీ అయిపోయింది ఇక్కడ.
బెల్ట్ కన్వేయర్ కింద ఉంటాయి
ఇంకా కింద ఉంటాయా?
స్టోనే
స్టోన్ ఇది బ్లాక్ స్టోన్.
బ్లాక్ కాదు వైటే, కానీ కోల్లో మిక్స్ అయిపోతుంది అది.
కోల్లో మిక్స్.
బండనా అన్న ఇది?
ఇప్పుడు ఎల్హెచ్డీలు అవన్నీ మనకి అండర్ ఇంకా లోపల ఉంటాయి సార్ అవి.
మన లోపల ఉంటాయి.
మరి దాన్ని ఎట్లకెళ్ళి దింపుతారు మనకి?
వాటిని అందించి మేకింగ్ ట్రైన్ ఉంటుంది కదా, మేకింగ్ ట్రైన్ ఇంతే ఉంటుంది గ్యాప్ గ్యాప్, దాంట్లో పాస్ అవుతాం దారి ఇంతే ఉంటుంది.
ఆహా.
అంటే ఇప్పుడు ఇందులో ఇంకా బొగ్గు ఉందా? అయిపోయింది ఇప్పుడు తీసుడు అయిపోయింది.
ఇదంతా మనకు మొత్తం బ్యాక్ చేసుకుంటే మెల్ల తీసుకుంటూ తీసుకుంటూ చేస్తుంది సార్. ఇదంతా కూడా కోళ్ళు మనం ఫిట్ చేసుకుంటూ లోపలికి ఇట్లా బొగ్గు డ్రైనేజ్ ఇదంతా
ఇప్పుడు ఇది బొగ్గు అయిపోయిందా? ఇప్పుడు ఇక్కడ తీసుడు
బ్యాక్ చేసుకుంటే తీసుకుంటా పోయింది.
దగ్గర పడదు సార్. ఇక్కడ అయిపోయింది ఇక
ఇంకా ఉంటుంది, మైండ్ నడుస్తుంది, ఇంకా 5-10 ఇయర్స్ వరకు ఉంటుంది లైఫ్.
10 ఇయర్స్ వరకు
లైఫ్
10 ఇయర్స్ వరకు.
7th close అయిపోయింది కదా.
ఇప్పుడు ఇది ఈ సైడ్లో అయిపోయినట్టేనా? ఓన్లీ బండనా అన్న? ఈ సైడ్లో ఉంది కదా,
ఏది
ఈ సైడ్లోది. ఇప్పుడు ఇది బొగ్గేనా లేకపోతే బండనా?
ఇది కోలే ఈ పైన స్టోన్ ఉంటుంది,
ఆ.
కింద పైన స్టోన్ ఉందంటే కింద కూడా కోల్ ఉంటుంది. కింద స్టోన్ ఉందంటే పైన కోల్ ఉంటుంది.
ఆహా, ఓకే. స్టిప్ స్టోన్ కింద ఉంటుందేమో కోల్.
అంటే రెండు స్టోన్ల మధ్యలో ఉంటుంది.
ఆహా, రెండు స్టోన్ల మధ్యలో
కింద స్టోను పైన స్టోన్ అనుకో, మధ్యలో కోల్ ఉంటుంది.
మధ్యలో కోల్.
వంట చేసుకుంటాం.
ఇది ఏ గ్రేడ్ అని అంటున్నా?
మనం పక్కన పెట్టుకుని తాగినామనుకో
3-4 గ్రేడ్లు ఉంటాయి కదా మన కోలు అవునా?
G7 G8 G7 G8.
బొగ్గులు అవుతుంది,
ఆహా.
బొగ్గులు అవుతుంది. ఆ బొగ్గులు పక్కన పెట్టుకుంటారు.
అంటే క్వాలిటీ అంటే సూపర్ క్వాలిటీ ఇది నార్మల్
ఇది ఇక
కొంచెం
యావరేజ్ క్వాలిటీ.
కాలుస్తామంటే
అంటే మంచి క్వాలిటీ, అంటే డెప్త్ ఎక్కువ పోయిన కొద్దీ క్వాలిటీ దొరుకుతుంది.
లైట్ పెట్టుకుని బయట
ఇది తెల్లది ఏందన్న పౌడర్?
ఇది స్టోన్ డస్ట్. ఇది కోల్ ఆక్సిడేషన్ కాకుండా, కోల్ ఫైర్ కాకుండా.
పైన కాకుండా. ఓకే ఓకే.
ఈ బోల్ట్స్ ఎట్లా ఫిట్ అంటే పైనుంచి ఎట్లున్నాయి అవి?
ఈ కింద నుంచి చేసినాయి కదా సార్ ఇవన్నీ బోల్ట్
ఏది ఈ అంటే బోల్టర్ మిషన్తోనే ఇస్తారు, లేదా డ్రిల్ మిషన్తోనే ఇస్తారు.
ఈ బోల్ట్లు ఏంటి
దేనికి అది సపోర్ట్ కోసం సార్?
సపోర్ట్ కోసం పడిపోకుండా.
ఆహా, అది పడిపోకుండా.
అంటే కనెక్షన్ బోల్ట్ సపోర్ట్ పైన దాకా ఉంటుందా? ఏడు దాకా పై వరకు ఉంటుందా?
పై వరకు ఉంటుంది. ఉండదు ఉండదు, పై వరకు ఉండదు.
పై వరకు ఉండదు నాన్న.
జస్ట్ దానికి ఇట్లా సపోర్ట్ కోసం వేస్తారు. ఇప్పుడు మైన్ ఇది లోపల రన్ అవుతుంది సార్ ఇప్పుడు?
ఏది మ్యారేజ్ కావట్లేదు కావట్లేదు.
ఇప్పుడు ఇప్పుడు మనుషులు పోతారు, ఎక్కడ వర్క్ చేస్తున్నారు?
అది లోపల అంటే ఎటు సైడ్ వాళ్ళు అటు పోతారు, బెడ్ సైడ్ వాళ్ళు బెడ్, ఎలక్ట్రిక్ వాళ్ళు ఎలక్ట్రిక్.
మనం లైట్ కింద
ఓకే ఓకే. అది ఇందాక మనుషులు వచ్చింది అక్కడ నుంచి కింద పోవాలా?
లైట్ పెట్టుకున్నాడు వాళ్ళు.
మీరు ఎవరిమైనా సార్ మీరు?
అవునవును.
సబ్స్టేషన్స్ పవర్ ప్లాంట్
నేను
ఇంకా 3 కిలోమీటర్స్ ఉందట.
ఇటేనా? ఇటేందంటే
పవర్ ప్లాంట్
లైట్ దగ్గర పోవడం దగ్గర, లైట్ దగ్గర.
లైట్ దగ్గరలో. అన్నా
అన్నా ఒక్క నిమిషం.
అన్నా
అన్నా అన్నా
ఆడ ముందర ఉంది అన్న.
పంపు వేరే, మోటార్ వేరే. ఈ మోటార్, ఈ పంపు 350, ఈ వాటర్ కోసమే 350 HP పంపులు ఇవి.
ఆ! ఆ! వాటర్ కోసమే. ఆ!
మన దగ్గర 5 HP ఉంటాయి ఇక.
అవును.
దానికి ఇక 2 అంటే 345 HP ఎక్కువ,
ఆ! ఎంత హెచ్‌పిది? ఎంత HP?
350 HP, 350.
350 HP.
ఏంటంటే డెలివరీ ఇప్పుడు ఇది అది డెలివరీ సైడ్ సక్షన్ వేరే ఉంటుంది.
ఆ!
ఇది సంపు నుంచి సక్షన్ వస్తుంది. సక్షన్ అంటే సంపులకి వెళ్ళి వస్తుంది.
ఆ!
దీని డెలివరీ పైన, దీని డెలివరీ సైడ్ ఎటు ఇది
పైన డెలివరీయా?
ఈ పంప్ ఆన్ చేసినప్పుడు సంపులకి వెళ్ళి నీళ్ళు గుంజుకొని కిందకి వదిలేస్తారు.
డెలివరీ అయిపోతుంది పైన.
బోర్వెల్ ద్వారా పైపులు వేస్తారు.
హ్మ్.
ఇది బోర్వెల్ కనెక్ట్ చేస్తారు. ఈ డెలివరీ సంపులో పోసిన నీళ్ళు ఇది గుంజుకుంటా ఉంటుంది, పైకి పంపిస్తూ ఉంటుంది. మూడు పంపులు అంతే. ఇక పంపు చూస్తారా? సంపు సంపు
ఇప్పుడే
అక్కడ సంపులో పోస్తాయి.
వాటర్ వస్తుంది.
అక్కడనా సంప అది?
సంపులో పోస్తాయి. అంటే పోటీ ఆన్ చేయలే.
పోటీ నడుస్తాను ఇక్కడ వస్తలేవు ఇప్పుడు.
ఎటు పోతాను? అటు వెనక పోతానే.
మీద వర్షాకాలంలో ఆకలి అయిపోతుంది.
వెనక పోతానే.
సంప అంటేనే అది. సంపగో.
వాటర్ సంభవం
ఆ! కానీ ఇప్పుడు పోస్తలేదు.
ఇప్పుడు సంపు ఇగో ఈ డెలివరీ లైన్ ఉన్నాయిగా, ఈ సంపు కనెక్ట్ చేసి ఉన్నాయిగా, ఈ సంపు కనెక్ట్ చేసిన పంపులోకి పోతాయి.
అవును. అవును. ఆ!
ఈ మూడు డెలివరీ లైన్లు, ఇదొకటి ఇదొకటి ఇదొకటి, ఈ పైకి వెళ్ళిపోతాయి.
పైనకి డెలివరీ అయిపోతుంది.
అటు మూడు ఉంటాయి సేమ్.
సేమ్ ఆ సంపలో.
కింద కూడా సంపుకు మూడు ఉంటాయి ఇక లైన్కి.
అగో అవేనా?
అయ్యే కింద కింద ఉన్నాయి చూడు వాళ్ళకు స్లూయిస్ వాళ్ళు, అదొకటి, దాని భూమిలో ఒకటి ఉంది, రెండు, ఇంకొకటి అక్కడనే ఉంటుంది.
ఆ! ఆ! అవు. ఆ!
ఒకటి ఇటు
ఎటు ఉంది?
ఈడ ఇటు.
ఇగో ఇక్కడ ఈ కింద ఉంది, ఇగో ఇగో ఇక్కడ ఉంది నాన్న, ఇగో ఇగో ఇక్కడ ఉందా ఈ కడ్డీ, అది ఇగో అదొక సంపు, అదొకటి, అగో స్లూయిస్ వాళ్ళు ఒకటి, అగో అక్కడ ఒకటి, మూడు పంపులకు మూడు సెక్షన్లు.
ఆ! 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 పైప్. హ్మ్. హ్మ్.
ఇది డెలివరీ.
ఈ పైనకి డెలివరీ చేస్తారు.
ఒక్క పంపు 5000 లీటర్లు పోతుంది పైన.
పైన.
ఒక నిమిషానికి.
5000 లీటర్. ఒక నిమిషానికి 5000 లీటర్స్.
నిమిషానికి.
మీరు వచ్చే దారిలో ఫిల్టర్ బెడ్లో ఈ సైజు వస్తుంది.
అంటే ఒక ట్రాక్టర్. అవును, పోస్తుంది.
తాజాగా ఉన్నాయిరా నీళ్ళు కూడా. వాటర్ చూడు ఎంత తాజాగా పోతున్నాయి.
ఈ లీకేజ్ వాటర్ పైకి లీకేజ్ ఇవి ఉంటాయి కదా, వాటి మధ్యలో అక్కడ లీక్ అవుతుంది చూడండి.
ఆహా. లీకేజ్ వాటరా? ఓహో, లీకేజ్ వాటర్.
అక్కడ జాయింట్ దగ్గర ఆ వాటర్ అన్ని మళ్ళీ కిందికి పోతాయి.
లీకేజ్ అయిన వాటర్.
ఆ దగ్గర సంపులో పోతాయి, మళ్ళీ పంప్ ఆన్ చేసి పైకి వెళ్ళిపోతాయి.
Okay okay.
ఇటేనా రిటర్న్? నేను ఇప్పుడు ఇటేనా?
రిటర్న్ కదా.
ఇక అటే
సేమ్ వచ్చిన రూటేనా? అక్కడికైనా వెళ్ళాల్సిందే?
రెండే పంపులు అక్క.
Man by cool.
ఇట్లా ఫిల్టర్ అయ్యి పైకి వెళ్తాయా?
లేస్ లేస్ కట్టుకో, లేస్ లేస్ కట్టుకో.
లేస్ లేస్ కట్టుకో అక్క.